నమస్తే, welcome to VS99 news. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మల్కాజ్గిరి పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ గెలిపించి సీఎం రేవంత్ రెడ్డికి బహుమానంగా ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పట్నం సునీత మహేందర్ రెడ్డి పిలుపునిచ్చారు. మల్కాజ్గిరి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశం మల్కాజ్గిరి శ్రీ లక్ష్మీ గార్డెన్లో జరిగింది. తాను రంగారెడ్డి ఉమ్మడి జిల్లాలో జిల్లా పరిషత్ చైర్మన్ గా ఈ ప్రాంత ప్రజలకు సేవ చేశానని, తనకు అందరితో పరిచయాలు ఉన్నాయనే దాంతోనే నన్ను ముఖ్యమంత్రి మల్కాజ్గిరి పార్లమెంట్ బరిలో నిలిపారని సునీత అన్నారు. నాయకులు, కార్యకర్తలు సమిష్టిగా ఈ ఎన్నికల్లో బూతుల వారీగా ప్రతి ఒక్కరు పనిచేసే విధంగా తాను పర్యవేక్షణ చేస్తానని మైనంపల్లి హనుమంతరావు అన్నారు. ప్రభుత్వం చేపడుతున్న పథకాల వల్ల కాంగ్రెస్ అభ్యర్థి సునీత మహేందర్ రెడ్డి గెలుపు ఖాయమని హనుమంతరావు అన్నారు.
మరి ఈ రోజు బర్త్డే కావడం వల్ల చంద్రశేఖర్ అన్నను తీసుకెళ్లడం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గరికి. అందుకే చాలా లేట్ అయింది, పెద్ద మనసుతో క్షమించాలి. మీరు అనుకోవచ్చు, ఎందుకంటే ఈ మధ్యనే ఈ 100 రోజులు కూడా టోటల్ గా ప్రజలలో కాన్సన్ట్రేట్ చేసి గౌరవ ముఖ్యమంత్రి గారు తిరగడం జరిగింది. పార్లమెంట్ తర్వాత ప్రతి కార్యకర్తను నెలకు ఒక 100 మంది చొప్పున 10-10 మందిని తప్పకుండా అందరినీ కూడా కల్పిస్తానని చెప్పి కూడా ప్రమాణపూర్వకంగా తెలియజేస్తా ఉన్నా. గతంలో అంటే మంత్రులకు ఎమ్మెల్యేలకే టైం ఇవ్వకపోతుంది, కానీ మన గౌరవ ముఖ్యమంత్రి గారు డెఫినెట్ గా ప్రతి ఒక్కరిని కలుస్తాడు. అందరినీ కూడా కల్పించే బాధ్యత నాదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు. మా ఏ బ్లాక్ అధ్యక్షులు పెద్దలు.
ఉంటుంది. ఎందుకంటే చాలా వరకు మనకి ఇక్కడ సిటీ సరౌండింగ్ లో మనకి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ మనకి ఒక 500 ఎకరాలు పెడితే తప్ప ఇక్కడ ఎంప్లాయ్మెంట్ పెరగదు. ఉపాధి చాలా మంది మహిళలు ఖాళీగా ఉన్నారు, చాలా మంది యూత్ కూడా ఉద్యోగాలు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి అట్లాంటి వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ 5 సెంటర్, స్కిల్ డెవలప్మెంట్ centre 500 ఎకరాలలో మన గవర్నమెంట్, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి తప్పకుండా మనం ఇక్కడ చేయాలని చెప్దాము. ముఖ్యంగా మీరు గతంలో ఎంపీగా రేవంత్ రెడ్డి గారిని ఇన్వైట్ చేసినందుకు, ఇక్కడ గెలిపించినందుకు చాలా సంతోషం. గత ప్రభుత్వంలో ఉన్నా కూడా వాళ్ళను ఎంత ఇబ్బంది పెట్టినా వాళ్ళను ఓడగొట్టి మీరు నిజంగా గెలిపించారంటే మామూలు విషయం కాదు. నిజంగా మీ కార్యకర్త, మీరు కార్యకర్తల పార్టీకి పట్టుకొమ్మలని అంటారు కాబట్టి అది మీరు ప్రూవ్ చేయడం జరిగింది. అదే కృషితో ఇప్పుడు కూడా పనిచేస్తే రానున్న లోకల్ బాడీస్ లో మీరు 10 సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్న పోస్టులు మీకు వస్తాయి. ఎందుకంటే చాలా వరకు పోస్టులు లేక ఇబ్బంది పడుతున్న కార్యకర్తలు, నాయకులు కూడా ఉన్నారు. కాబట్టి మీరు ఈ లోకల్ బాడీస్ లో ముందు ముందు పదవులు రావాలంటే ఈ ఎంపీ ఎలక్షన్స్ లో కష్టపడితే మన గౌరవ ముఖ్యమంత్రి గారి పదవి కాపాడిన వాళ్ళం అవుతాము. కాబట్టి అందరు కష్టపడాలి.
ఎందుకంటే టైం లేదు మనకి. 50 రోజులు అన్నట్టే కానీ 50 రోజులు పెట్టుకోదు. చాలా టైం తీసుకొని, చాలా టైం ఉందని కాదు, ప్రతి ఒక్కరు డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేయాలి. ఒక్కసారి డోర్ టు డోర్ చాలా వస్తున్నాయి. మన ప్రభుత్వ సహకారం తీసుకుందాం. ప్రభుత్వం తోడుంది, మీకు అందుబాటులో ఉండే నేను కూడా మీకు తోడుంటాం. మీకు మైనంపల్లి హనుమంతరావు లాంటి వాళ్ళు, ముఖ్యంగా హరివందన్ లాంటి వాళ్ళు మీకు చాలా మీకు అందుబాటులో ఉన్నారు. మీ యూనిటీ నచ్చింది. మీ మల్కాజిగిరిలో చాలా యూనిటీ ఉంది. అదే యూనిటీతో పనిచేస్తే తప్పకుండా మన మంచి మెజారిటీ రాబోతుంది. నిజంగా ప్రతి ఒక్కరు కృషి చేయాలి. ఎందుకంటే ఒక్కొక్కరు ఎంత హార్డ్ వర్క్ చేస్తే తప్ప ఫలితాలు సాధించలేము. కాబట్టి ప్రతి ఒక్క మహిళ, ప్రతి ఒక్క ఇక్కడ మన కార్యకర్తలు అందరూ డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేయాలి. యూత్ కాంగ్రెస్ కానీ, ఎన్ఎస్యు కానీ, ఇంకా మిగతా మహిళా కాంగ్రెస్ కానీ, ఇట్లా వీళ్ళందరూ ఒక్కొక్కరు కోఆర్డినేట్ చేసుకొని తప్పకుండా మీరు క్యాంపెయినింగ్ లో ముందుండాలి. ప్రతి ఒక్కరు చిన్న సమస్యలు ఏమున్నా కూడా మా దృష్టికి తీసుకురండి. చిన్న చిన్న ఏమున్నా పట్టించుకోవద్దు. ఎందుకంటే ఇది పార్లమెంట్ ఎలక్షన్ కాబట్టి డోర్ టు డోర్ మేము తిరగలేము, కాలనీ కాలనీ కూడా తిరగలేము, రోడ్ షో కూడా సరిగ్గా అయితే లేవు, టైం లేదు. కాబట్టి దయచేసి అందరూ అర్థం చేసుకొని ప్రతి ఒక్కరూ హార్డ్ వర్క్ చేయాలి, ముందుండి.
మల్కాజ్గిరి ఎమ్మెల్యే 74,000 మెజార్టీ ఇచ్చి గెలిపించినప్పుడు నేను ఎప్పుడు కూడా మెదక్ను మర్చిపోయినా, మెదక్ జిల్లాను, మెదక్ ప్రజలు నిన్నను కూడా మర్చిపోనన్నా. అట్లా మల్కాజ్గిరి నా లిస్ట్ ఉంది. ఎక్కడెక్కడ నన్ను ఆదుకున్నారో, ఆదరించిండ్రో, నాకు ఈ ఓటమి గెలుపు అనేది కామన్. ఇది ఓసారి క్రికెట్ మ్యాచ్ గెలుస్తాము, ఓసారి ఓడిపోతాం. ఒకసారి పాకిస్తాన్ పోయి ఓడిపోగానే బంద్ చేసి క్రికెట్ మ్యాచ్ బంద్ చేసి ఇట్లా విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఇక్కడ స్టేజ్ మీద ఉన్న నాయకులకు, రేపు నేను పొరపాటు చేసినా నేను ఏ విధంగా మాట్లాడుతా ఉన్నానో మీరందరూ కూడా అదే విధంగా మాట్లాడొచ్చు. ఇక్కడ హర్ట్ అయ్యేది లేదు. ఫ్యామిలీ అన్నప్పుడు ఫ్యామిలీలో అన్నదమ్ములు కూడా అనుకుంటారు, కానీ అది రచ్చకిరవద్దు. నాది ఒకటే రిక్వెస్ట్ ఏంటంటే, ఎవరికి ఏ ప్రాబ్లం ఉన్నా నేను 2 రోజులు దొరకకున్నా మూడో రోజు దొరుకుతా కదా, దొరకకుండా పోను కదా.
నా దగ్గరికి వచ్చి నాకు వీళ్ళు ప్రాబ్లం చేస్తున్నారని చెప్పండి, కానీ మైక్ లో మాట్లాడితే నా సోదరులందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మనకు మైక్ లో మాట్లాడే అవసరం ఎప్పుడు వస్తుందంటే ఏది కాకుండా మనం పట్టించుకునే వాళ్ళు లేకపోతే మైక్ లో మాట్లాడాలి. పట్టించుకునే వాళ్ళు ఉన్నారు, మిమ్మల్ని గుండెల్లో పెట్టుకొని కాపాడతారు. ఇప్పుడు సునీతక్క గారు దాదాపు ఉమ్మడి జిల్లాలో మీ అందరికి కూడా సుపరిచితులే. నేను ప్రసాదన్న జిల్లా పరిషత్ చైర్మన్ గా ఉమ్మడి జిల్లాకు, రంగారెడ్డి జిల్లాకు 10 సంవత్సరాలు జిల్లా పరిషత్ చైర్మన్ గా చేసిండ్రు. ఇప్పుడు ప్రస్తుతం వికారాబాద్ జెడ్పీ చైర్మన్ గా చేస్తున్నారు. మహేందర్ అన్న గారు తెలుగుదేశం పార్టీలో 15 సంవత్సరాలు జిల్లా పార్టీ అధ్యక్షుడు చేసిండు. అంటే ఇక్కడ మేడ్చల్ కానీ మల్కాజ్గిరి కానీ ఎవరికి పరిచయం లేదని లేదు. మంత్రిగా కూడా బ్రహ్మాండంగా తిరిగేవాడు. కాబట్టి ఈరోజు మన ప్రెస్టేజ్ మంచి మెజారిటీతో ఇవాళ బూత్లకు పోటీ పడండి. బూత్ లో ఏ బూత్ లో ఎన్ని ఓట్లు వచ్చినాయో ఇట్లా శ్రీనివాస్ చెప్తున్నా, హైయెస్ట్ మీ బూత్ లో రావాలా, అప్పుడు నేను అందరి మధ్యలో సారీ చెప్పి సన్మానం చేస్తా. ఓకేనా? రైట్. ఎక్కువ మాట్లాడదలుచుకోను, ఎందుకంటే చాలా సమయం అయింది. మరి ఒక్కరు కూడా లేవకుండా కూర్చున్నారు కాబట్టి ఎక్కువ సమయం తీసుకోకుండా మా జిల్లా పార్టీ అధ్యక్షులు 2 నిమిషాలు మాట్లాడతారు హరివర్ధన్ రెడ్డి గారు. మేడం గారు తెలుసు అందరికీ, మన పార్లమెంట్ క్యాండిడేట్ తెలుసు కదా మీకు, ఎవరి పేరు చెప్పండి గట్టిగా గట్టిగా. సునీతక్క నాయకత్వం, సునీతక్క నాయకత్వం, హరివర్ధన్ రెడ్డి అన్న నాయకత్వం, మహేందర్ అన్న నాయకత్వం, చంద్రశేఖర్ అన్న నాయకత్వం, అశోక్ రెడ్డి అన్న నాయకత్వం. అభివృద్ధి ఉంది, మీరు ఏం చేసే అవసరం లేదు. మన పథకాలు, 6 గ్యారంటీలు, మనం చేసిన అభివృద్ధి ప్రతి గడప గడపకు తీసుకెళ్లి వివరించవలసిన అవసరం ఉంది. పని మీరు చేసి పెట్టండి, మీకోసం నేను అండగా ఉంటా. నా సొంత డబ్బులు పెట్టి మిమ్మల్ని కార్పొరేటర్లను చేస్తా. మీకు ఏదైనా కూడా మిమ్మల్ని రూపాయి ఖర్చు కాకుండా కాపాడుకుంటా. మరి అదే విధంగా ఎన్నికల్లో ఏదైతే పై సమయం చేసినా నిన్న కూడా పార్లమెంట్ మీటింగ్ లో హరివర్ధన్ రెడ్డి గారు ఛాన్స్ అయిపోయిందన్న వచ్చి తీసుకోవాలి కానీ నువ్వు జిల్లా అధ్యక్షుడి, నేను వచ్చేదాకా వెయిట్ చేస్తే ఇట్లా నేను అందరికీ కలిసి కొంచెం ఎంకరేజ్ చేస్తే బాగుంటుంది కదా. హరివర్ధన్ రెడ్డి గారి సమక్షంలో వారి ఆధ్వర్యంలో నేను ప్రామిస్ చేయించడం జరిగింది, డబ్బులకు లొంగమని. ఈసారి ఎన్నికల్లో కూడా ఆ మహేందర్ అన్న రూపాయి ఇయ్యకున్నా మేము పనిచేస్తామని ప్రమాణం చేయాలి. అందరూ ఓట్లు తీసుకోవాలి. అన్ని ఇస్తాడు. అన్ని ఎటువంటి వాడు అంటే కుబేరుడు, డబ్బుల కాడ వెనక పోయేటోడు కాదు.
బూత్లకు కానీ ఏవైతే ఇయ్యాలో తప్పకుండా నెరవేరుస్తాడు. కానీ మన తరఫుకి ఇక్కడ కూడా డిమాండ్ ఉండొద్దు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇలా పిట్ల సీన్ మాట్లాడిందంటే అవే దృష్టిలో పెట్టుకొని బూత్లకు సరిగ్గా ఇంపార్టెన్స్. బూత్ అంటే ఏంటి? బూత్ అంటే ఒక ఇంప్రెషన్ ఏమైపోయిందంటే బూత్ కి డబ్బులు వస్తాయని. అది మానుకుందాం దయచేసి. చేతులెత్తి అందరికీ నమస్కరిస్తా ఉన్నా. మనం ఫ్యూచర్ చూసుకుందాం, లాంగ్ రన్ లో చూసుకుందాం. ఇలా బూత్ కో 1,00,000 రూపాయలు, 20,000, 30,000 ఇస్తే మీరందరూ కూర్చొని ఏం చేస్తారు? దాన్ని ఓ పార్టీ చేసుకుంటారు. మన భార్య పిల్లలకు చూస్తున్నామా? తీసుకపోయి భార్య పిల్లలకి ఇచ్చిన వాళ్ళు ఉంటే చేతులు ఎత్తమని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అట్లా ఇయ్యము. ఇయ్యనప్పుడు దాన్ని మనం ఓన్లీ టైం పాస్ యూజ్ చేసుకుంటున్నాం. కానీ మనం అమ్ముడు పోయినట్టే కదా, మనం కొనేసినట్టే కదా. అదే కారణంగా మనం ఓటమి పాలైనాము. మన వాళ్ళు అమ్ముడు పోయారు కాబట్టే ఓటమి పాలయ్యాము. దానికి కూడా బాధపడలేదు. ఒక 40,000 దొంగోట్లు చేయించారు మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీలో. కుత్బుల్లాపూర్ వాళ్ళు, మేడ్చల్ వాళ్ళు, ఉప్పల్ వాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళందరినీ కూడా ఇక్కడ ఓటు నమోదు చేయించారు. మన వాళ్ళ పొరపాటు కాదు. మన వాళ్ళు బ్రహ్మాండంగా 75,000 ఓట్లు వేసిండ్రు. మనది లాస్ట్ ఎన్నికల్లో 4,18,000 ఉండే మనకి. ఎన్నుండే?
కార్యక్రమాన్ని అటెండ్ చాలా సంతోషం. ముఖ్యంగా ఇప్పుడు ఎలక్షన్ సందర్భంగా నేను మొన్ననే అయింది ఎంపీ ఎలక్షన్, ఎంపీ కంటెస్ట్ మెంబర్ గా. ముఖ్యంగా నేను ఒకటే కోరుతున్నా, ప్రజలకు అందుబాటులో ఉండే వాళ్ళు, నాన్ లోకల్ కాకుండా లోకల్లో ఉండేదాన్ని. నేను ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో గతంలో 10 సంవత్సరాలు నేను ఇక్కడ మేడ్చల్, కుత్బుల్లాపూర్, ఇంకా కూకట్పల్లి, ఇంకా ఎల్బీ నగర్ కూడా ఆ ఏరియాలో కూడా కొంత నాకు అవగాహన ఉంది. ముఖ్యంగా ఈ ఘట్కేసర్, షామీర్పేట, మేడ్చల్, ఇంకా కీసర ఇవన్నీ కూడా నాకు అందుబాటులో ఉండే. అప్పుడు ప్రతి గ్రామం గ్రామం తిరగడం జరిగింది. కూకట్పల్లిలో కూడా చాలా ఏరియా వరకు రంగారెడ్డి జిల్లా ఉన్నాయి. ముఖ్యంగా కుత్బుల్లాపూర్ కూడా అక్కడ కూడా చాలా ఫుల్ మొత్తం కుత్బుల్లాపూర్ మండలం తిరగడం జరిగింది. అవగాహన నాకు చాలా ఉంది. ఈ ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో అవగాహన ఉంది కాబట్టి కొంత అడ్వాంటేజ్ అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే మొన్న మల్కాజిగిరి అనగానే కొంత ఫస్ట్ భయమైనా కూడా మళ్ళీ ఇప్పుడు అన్ని తిరుగుతుంటే నాకు అర్థమవుతుంది. మళ్ళీ నేను పాత కాన్స్టిట్యున్సీలకు వచ్చినందుకు చాలా సంతోషం అనిపించింది. నిజంగా పాత క్యాడర్ని కలుసుకుంటే మాకు ఈ వర్క్ చేసినాం, ఆ వర్క్ చేసినాం అంటుంటే నాకు నిజంగా చాలా సంతోషం అనిపించింది, గర్వం అనిపించింది. నిజంగా ఒకప్పుడు 10 సంవత్సరాల కింద ఇచ్చిన వర్క్స్ అన్ని గుర్తు పెట్టుకొని ఇప్పుడు చెప్తుంటే చాలా సంతోషం అనిపించింది. నేను గతంలో ఉన్న జెడ్పీ చైర్మన్ ఉన్నప్పుడు ఉన్న వర్క్సే ఉన్నాయి తప్ప ఇంకా కొత్తగా అభివృద్ధి చెందిన పరిస్థితి లేదు గత ప్రభుత్వంలో. కాబట్టి నేనేం చేద్దాం అనుకుంటున్నంటే ప్రజలకు అందుబాటులో ఉండి తప్పకుండా మీకు అందుబాటులో ఉంటా. నాకు కూడా అప్పుడు నేను 2006లో జెడ్పీ చైర్పర్సన్ గా వచ్చినప్పుడు నాకు చిన్న పిల్లలు 4 తరగతులు ఉండే. అప్పుడు అయినా ప్రజలలో తిరిగినా, ఇప్పుడు పిల్లలు పెద్ద అయిపోయారు, పాప పెళ్ళి అయిపోయింది, బాబు కూడా బిజినెస్ పాలిటిక్స్ కి యూత్ కోసం తీసుకొద్దాం అనుకుంటున్నా. కాబట్టి నాకు ఇప్పుడు పని పాట లేదు కాబట్టి తప్పకుండా ప్రజలలో ఉండి ప్రజల సమస్యలు తీర్చడంలో నేను మీ భాగస్వాములు అవుతాను. తప్పకుండా మహిళల సమస్యలు ఏదున్నా, ఇంకెవరు పేదల సమస్యలు ఏదున్నా నా దృష్టికి తీసుకురండి. మనం ఎంతసేపు పనిచేసినాం అనేది ముఖ్యం కాదు, ఎన్ని రోజులు పనిచేసినాం అనేది ముఖ్యం కాదు, ఎంత పని చేసినాం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. కాబట్టి మన మైనంపల్లి హనుమంతరావు గారు చెప్పినట్టు ప్రతి ఒక్కరూ ఎలక్షన్ మీద దృష్టి పెట్టాలి. ఎన్నో ఇప్పుడు ఎలక్షన్ కాబట్టి ఎన్నో చాలా సమస్యలు వస్తాయి. చిన్న చిన్న దానికి అలుగుడు కానీ అట్లాంటి సమస్యలు పెట్టుకోకండి. మేము కూడా కొత్త పార్టీ జాయిన్ అయినాము, కానీ అవగాహన ఉన్నా కూడా పార్టీలో జాయిన్ అయిన మెంబర్స్ వాళ్ళు వీళ్ళు సరిగా కొంత తెలియకున్నా కొంత తెలిసినా కూడా మీరు మాత్రం అలాంటి మిస్అండర్స్టాండింగ్ చేసుకోకుండా తప్పకుండా మా సహకారం ఉంటుంది. ఎప్పుడైనా ఫోన్ చేయండి. నాకు నా నంబర్ కూడా మీకు వాట్సాప్ చేయండి, మీరు ఎవరైనా కాల్ చేయండి, ఏ కాల్ అయినా ఎప్పుడైనా ఎనీ టైం చేయండి, తప్పకుండా మీకు అందుబాటులో ఉంటాం.
ఎంప్లాయీస్ చదువుకున్న వాళ్ళకు డబ్బులు తీసుకుంటే సిస్టమ్ ఎక్కడ పోతుంది? సిస్టమ్ లో మార్పు వచ్చినప్పుడు మనం నిలదీయొచ్చు. ఇలా కొన్ని కాలనీలలో సోషల్ మీడియాలో పెడుతుండ్రు, ఈ పని ఏమైంది, ఆ పని ఏమైందని. మరి మనం డబ్బులు ఏం తీసుకుంటామని చెప్పి తీసుకునే వాళ్ళని అడుగుతున్నా, అందరినీ కాదు, అందరు కూడా తప్పు పట్టొద్దు. ఎవరైతే డబ్బులు తీసుకుంటా ఉన్నారో వాళ్ళు గుండె మీద చేసుకుని ఆత్మ పరిశీలన చేసుకోండి. కొన్ని డివిజన్లో పోయినప్పుడు ఏదో క్వశ్చన్ చేస్తుంటారు, కానీ వాళ్ళు సొంత సిస్టర్కు చేయరు, సొంత అన్నకి హెల్ప్ చేయరు, భార్య పిల్లలు చూడరు. కానీ బయట వచ్చి డబ్బుల కోసం మూడు చెప్పగానే కూరగాయల వెంకటేష్ అరే వస్తున్నా ఐదు వాళ్ళను నిలదీ అంటే వీళ్ళు వచ్చి నిలదీస్తున్నారు. సిస్టమ్ ఎక్కడ పోతా ఉందని అడుగుతా ఉన్నా. ఎవరైనా ప్రశ్నించినప్పుడు అభివృద్ధి గురించి మాట్లాడాలన్నా గుండె మీద చేసుకుని ఆత్మ పరిశీలన చేసుకొని మాట్లాడవలసిన అవసరం ఉంది. నేను నా చెల్లె కన్నా న్యాయం చేస్తున్నా, నా తమ్ముని కన్నా న్యాయం చేస్తున్నా, నా దగ్గర 10 రూపాయలు ఉన్నాయి, వాళ్ళ రూపాయి ఎందుకుంది, వాళ్ళని కాపాడుకుంటున్నా లేదా అంటే అన్న దగ్గరనేమో వందల కోట్లకు ఉంటాయి, తమ్ముని దగ్గర కోటి రూపాయలు కూడా ఉన్నాయి. అన్న దగ్గర కోటి రూపాయలు ఉంటే తమ్ముని దగ్గర 5 లక్షలు ఉన్నాయి, అన్న దగ్గర 5 లక్షలు ఉంటే తమ్ముని దగ్గర 50 రూపాయలు ఉన్నాయి. ఎందుకు ఇలా జరుగుతుంది అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నా మీడియా ద్వారా ప్రజలందరినీ. ఈ సిస్టంలో మార్పు వచ్చినప్పుడు ఎవరి కుటుంబాన్ని వాళ్ళు కాపాడుకుంటే మన దేశం బాగుపడుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదే కుటుంబంలో దేవుడు ఒకరికి బ్రహ్మాండమైన తెలివిస్తాడు, అదే వాళ్ళ తమ్మునికి తెలియడు. వాళ్ళ తమ్ముని అన్న కాపాడుకున్నప్పుడు బయట వాళ్ళు ఏమవసరం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ కులాల వాళ్ళు కులం ఫీలింగ్ అంటారు. ఎన్నికలు రాగానే కులాల పేరు ఓట్లు వేయించుకుంటారు. మరి కులం అందరికి కూడా బీద వాళ్ళు లేకుండా చేయొచ్చు కదా. మాదిగల్లో, మాలల్లో, వెల్మల్లో, రెడ్డిల్లో, యాదవ్లో, ముదిరాజ్లో అన్ని కులాల్లో ధనికులు ఉన్నారు. మరి ప్రతి వారిని హెల్ప్ చేసుకోకపోతే బీద వాళ్ళే ఉంటారు. ఇవన్నీ గమనించాలా. సిస్టంలో మార్పు రానని రోజులు. నాదొకటే, ఈ 5 సంవత్సరాల ఎన్నికల్లో ఓటు అడగను, పోటీ చేయను, ఇలాంటి అన్ని బయట పెట్టడమే నా పని. కొంతమంది నిన్న TV9లో వేసిండ్రు మైనంపల్లి భూతు పురాణం అని. అరే బ్రాహ్మణులు పంతులు పూజ చేసే వాళ్ళకి అన్యాయం చేసినా వాళ్ళు కూడా బూతులు మాట్లాడతారని చెప్పి పత్రికా సోదరులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అంటే ముండా కొడుకండి, నాకు 6 నెలల గుడిలో నన్ను సేవ చేయించుకుంటా ఉన్నాడు, ఆ వెధవ ముండా కొడుకు నాకు డబ్బులు ఇవ్వట్లేదని నాతో ఎంతో మంది చెప్పారు. బాధ, మనుషుల మందరం ఒకటే. కొంతమంది మనసులో తిట్టుకుంటారు, మనసు లోపల తిట్టుకుంటారు. నాలాంటి వాళ్ళు, మహేందర్ అన్నటువంటి వాళ్ళు బయటకు చెప్తారు. మరి హరివర్ధన్ అన్న కూడా మనసులో పెట్టుకుంటాడు, ప్రభాకర్ గౌడ్ మనసులో పెట్టుకుంటాడు. కొందరు బయటకు మాట్లాడతారు. ఇక్కడ మనసులో తిట్టుకొని వాళ్ళు ఎవరో చెప్పుకొని గుండె మీద చేసుకొని ఆత్మ పరిశీలన చేసుకోండి. మీడియా సోదరులను కూడా అడుగుతా ఉన్నా, మీకు అన్యాయం జరిగినప్పుడు తిట్టుకోరా? ఏం బ్రదర్ తిట్టుకోరా? మైనంపల్లి ఏంటంటే ఒక 6 నిమిషాలు చూపించిండు TV9 Mynampally భూత పురాణం అని. దానికి నాకు బాధ ఏం లేదు. మీడియాలో కూడా వారికి టీఆర్పీ పెరుగుతందుకు ఎన్నో అంటే పొట్ట కోసం ఎన్నో విధాలుగా అన్ని రకాల మనుషులు కానీ మీడియా కానీ ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరికి పొట్టుంది కాబట్టి చేస్తా ఉంటారు. దాన్ని నేను ఫ్రెండ్లీగా స్పోర్టివ్ గా తీసుకుంటున్నా. ఒకటే మీకు విజ్ఞప్తి చేస్తా, చూస్తా 5,000తోనే గెలిపిస్తారు, నేను గెలిస్తే చాలు. అక్కడ మెదక్ గురించి నేను బయటకు వచ్చిన కాబట్టి మెదక్ ఎట్టి పరిస్థితుల్లో గెలిపించాలనుకున్నా. వెంకటేశ్వర స్వామి మీద ప్రమాణం తిన్నా, రాజకీయాలు పక్కన పెట్టన్నా, వెంకటేశ్వర స్వామి మీద ప్రమాణం చేస్తా ఉన్నా, మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ ను చేస్తానన్నా. అక్కడ దేవుని సహకారం లేకపోతే నేను చేయకపోతుంటే అల్లా గారిది, యేసు ప్రభుది. ఎందుకంటే నేను ఎవ్రీ 2-3 టైమ్స్ నేను ఇజ్రాయెల్ పోవడం జరిగింది, Bethlehem. I believe in Jesus, I believe in Allah, I believe in Ram. అంటే ఎవరి దేవుడు వారి గొప్పవారు. నా దేవుడు నాకు గొప్ప, కానీ వేరే వాళ్ళ దేవుళ్ళను కించపరిచే అధికారం నాకు దేవుడు ఇయ్యలేదు. అవసరమైతే గౌరవిస్తాం, లేకపోతే సైలెంట్ ఉందాం. అది నా పాలసీ అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నేను పొద్దున్న లేస్తే లంచ్ చేయకుండా ఇక్కడ ఉన్న కార్యకర్తలు నేనే కాదు, నేను గొప్ప చెప్పుకోవట్లేదు. ఇక్కడ ఉన్న వాళ్ళు, ఇక్కడ ఉన్న కార్యకర్తలు లంచ్ చేయకుండా నేను కూడా ఒక రూపాయి చేయకుండా సాయంత్రం 4-5 గంటలకు కూడా లంచ్ చేస్తుంది. మౌలాలి డివిజన్ లో ఘోరంగా తిరిగిన అక్కడ దాదాపు 6 నెలల 55 కోట్ల పని చేసిన. మరి ఇప్పుడు ఎందుకైతే లేవు పనులు? గతంలో మేం చేసామన్నారు, ఎందుకైతే లేవు పనులు అని చెప్పి అడుగుతా ఉన్నా. సత్తా ఉండాలి. మరి రాష్ట్రంలో ఒకప్పుడు చెరుకు ముత్యం రెడ్డి గారు కంబైన్ స్టేట్ లో, ఉమ్మడి రాష్ట్రంలో ఆయన చేసే పని ఎవరు చేయలేదు. మరి అన్ని నియోజకవర్గాలు ఎందుకు కాలే? అదే విధంగా మాధవరెడ్డి గారు, ఏ మాధవరెడ్డి గారు నల్గొండలో మొన్న వెళ్తే, మునుగోడు వెళ్తే ఇక్కడ ఉన్న నాయకులు కూడా విన్నారు, మాధవరెడ్డి గారు ఇప్పటికి కూడా దేవుళ్ళ మొక్కుతున్నారు, బ్రహ్మాండంగా పనిచేసిందని. సత్తా ఉండాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నేను ఈ మధ్యకాలంలో చాలా మంది నా సోదరులను ఇక్కడ ఉన్న వాళ్ళను చాలా రోజులైంది. మరి ఎన్నికలు కాగానే అరే అలిగిండు హనుమంతరావు, ఓటమికి నేను ఎప్పుడు భయపడతాను కాదు. Failures are not failures, failures are beginning of success అని నమ్మేటోని నేను. ఎప్పుడు I never give up until my last breath. నా కంఠంలో ఊపిరి ఉండే వరకు మైనంపల్లి హనుమంతరావు ఇదే విధంగా ఉంటాడని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎన్నికలు కాగానే ఒక 1 మంత్ కంటిన్యూగా వచ్చిన కాన్స్టిట్యున్సీకి, రైటా కాదా? ఫస్ట్ ఓడిపోయిన వాళ్ళల్లా ఫస్ట్ కాన్స్టిట్యున్సీ మీటింగ్ పెట్టింది. ఓడిపోగానే 4 డేస్ లో అందరికి లంచ్ ఇచ్చి thanks చెప్పిన, బాధపడ్డా? కానీ ఈ 1 మంత్ టోటల్ గా నేను మెదక్ పోవడం జరిగింది. ఎందుకంటే గతంలో ఎప్పుడో నేను 2 సార్లు ఎమ్మెల్యే ఉన్నా. అక్కడ 8 సంవత్సరాలు జిల్లా ప్రెసిడెంట్ గా చేసినప్పుడు నేను చేసిన పని గుర్తు పెట్టుకొని డాక్టర్ మైనంపల్లి రోహిత్ ను మెదక్ ఎమ్మెల్యే చేసిండు. మరి నేను పోవాలన్నా వద్దా? అప్పుడప్పుడు నేను ఎన్నికలకు మునుపు కూడా పోయినా కదా. ఎన్నికలప్పుడు నా స్వార్థం చూసుకొని మల్కాజ్గిరిలో తిరిగితే తప్పు. ఎన్నికలకు మునుపు పోయి మీకు అందుబాటులో ఉంటా, ఎప్పుడు ఏం సమస్య ఉన్నా నేను వస్తా అని చెప్పిన. నా కొడుకు పోని రోజు నేను మెదక్ వెళ్తా ఉన్నా, తప్ప ఇది అని అడుగుతా ఉన్నా మీడియా సోదరులను. నేను ఎప్పుడు కూడా ఇక్కడికి రాని రోజులన్నీ కూడా మెదక్ వెళ్ళడం జరిగింది. మిమ్మల్ని గుండెల్లో పెట్టుకొని కాపాడుకుంటా. ఎందుకంటే 75,000 ఓట్లు పడ్డాయి. ఎవరి గురించో బాధపడా, 75,000 మంది నాకు ప్రారంభించే వాళ్ళు మల్కాజ్గిరిలో ఉన్నారు. నేను ఎట్లా వదిలిపెడతానని చెప్పి అడుగుతా ఉన్నా మిమ్మల్ని. నేనేంటంటే మెదక్ వెళ్ళటం వల్ల ఎక్కువ రాలేకపోయాను. నేను అందరికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇక్కడ నాయకులకు కూడా, నాయకులు కిందున్న కార్యకర్తలు కూడా నాకు అందరూ సమానం. నాయకత్వం అంటే అందరినీ పైన కూర్చోబెట్టలేదు. అంతేగాని నేను ఇక్కడ లీడర్షిప్ కూడా నేను ప్రతి డివిజన్కి వెళ్ళి ప్రతి మీటింగ్ లో గౌరవ ముఖ్యమంత్రి ఉన్నా కూడా నేను గౌరవ ముఖ్యమంత్రి గారు రిక్వెస్ట్ చేస్తాను.